శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. హస్తరేఖలకు సంబంధించి ఇంకొక విషయాన్ని తెలుసుకునే ప్రయత్నము మనం చేద్దాము. బుధ పర్వతం కింద మనకి ఈ రకంగా హార్ట్ లైన్ అనేది వస్తుంది, అంటే హృదయ రేఖ అనేది మనకు ఈ రకంగా వస్తుంది. అలాగే బుద్ధి రేఖ అనేది మనకు ఈ రకంగా స్టార్ట్ అవుతుంది. అయితే మనకి ఈ హృదయ రేఖ మరియు బుద్ధి రేఖ మధ్యలో ఇలాంటి ఒక క్రాస్ సింబల్ అనేది కొంతమంది జాతకాల్లో మనం చూస్తూ ఉంటాం, కొంతమంది చేతుల్లో చూస్తూ ఉంటాం. అయితే ఇలాంటి క్రాస్ సింబల్ గనక మీ చేతుల్లో ఉంటే మంచి అదృష్టవంతులుగా ఉంటారు. అంటే వీరికి కొంతమందికి మధ్య వయసులో కానీ, కొంతమందికి కొంత లేట్ వయసులో కానీ, ఇంకా కొంతమందికి అయితే చాలా అర్లీ స్టేజ్లోనే వీరు మంచి సక్సెస్ని చూస్తారు. అలాగే వీరి చేతిలో ఎప్పుడూ ధనం అనేది ఉంటుంది. వీరికి ఎప్పుడూ జీవితంలో ధనానికి లోటు అనేది ఉండదు. అలాగే వీరు ఏ పనిని మొదలుపెట్టినా అందులో కొంత ఒడిదుడుకులు, ఎత్తుపల్లాలు ఉన్నప్పటికీ ఖచ్చితంగా వీరు లైఫ్లో మాత్రం సక్సెస్ అయ్యే అవకాశాలు ఈ గుర్తు ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి.